Madan Mohan గారు, మీ భార్య గర్భానికి విజయసాయి రెడ్డే కారణమని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు? మీకేంటి అనుమానం?
యాక్చువల్గా నేను అమెరికా నుంచి జనవరిలో వచ్చాను ట్వంటీ ట్వంటీ ఫోర్లో. వచ్చినప్పటి నుంచి ఫస్ట్ యాక్చువల్గా నేను యూఎస్లో నుంచి ఫస్ట్ ట్వెల్వ్ మంత్స్ నా బేబీ అని చెప్పింది, తర్వాత ఐవీఎఫ్ అని చెప్పింది. ఐవీఎఫ్ అంటే అన్నోన్ డోనర్తో హస్బెండ్ క్యాపబుల్ కాకపోతే, మరి హస్బెండ్ నేను నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఆల్రెడీ, మరి నేను క్యాపబుల్ ఉండగా ఐవీఎఫ్ ఇండియాలో ఎలా చేస్తారు అవే క్వశ్చన్స్ చేశాను. తర్వాత ఐవీఎఫ్ వేరే వాళ్ళతో చేయించుకున్నాను, అంటే అన్నోన్ డోనరు మాస్ చేసి. తర్వాత I V F donor highly high profile person అని కొన్నాళ్ళు. తర్వాత ఐవీఎఫ్ విజయసాయి రెడ్డి గారు తనే స్వయంగా చెప్పడం, తనకు పిల్లలు లేరని, మగ బిడ్డని కనాలని తనే చెప్పడం. సరే ఏదైతే ఆవిడే చెప్పింది, ఆవిడ చెప్పింది నేను చెప్తున్నాను, నేను స్వతహా కల్పించుకునేది కాదు.
ఆవిడే చెప్పింది.
ఒక భర్త ఒక భార్య గురించి ఇన్ని చెప్పడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. తను నన్ను జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నాలుగు నెలలు ఇదే డ్రామా నడిపించింది. ఇక నాకు చిరాకు వచ్చేసి నేను అపోలో హాస్పిటల్కి వెళ్ళి అసలు డీటెయిల్స్ అని తెలుసుకుంటే అక్కడ వేరే నిజాలు ఉన్నాయి. సో నన్ను నాలుగు నెలలు విజయసాయి రెడ్డి గారి పేరు చెప్పింది, పన్నెండు నెలలు నన్ను అనింది, తర్వాత ఐవీఎఫ్ అనింది, తర్వాత విజయసాయి రెడ్డి గారి పేరు చెప్పింది, తర్వాత హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఇంకో డాక్యుమెంట్ ఉంది. సో ఈ విధంగా జరిగింది సార్ ఈ ఆరు నెలలు. ఇప్పుడు నేను మీడియా ముందుకు వచ్చాను, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని. నా బిడ్డ కాదు అనేది నా
రెండు వేల పదహారులోనే మీరు విడాకులు తీసుకున్నారని ఆవిడ చెప్తున్నారు. నిజంగా విడాకులు తీసుకున్నారా మీరు?
అది ఫేక్ డాక్యుమెంట్, తను ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసింది, సైన్ పెట్టిన మాట వాస్తవమే. అది మొన్న జూన్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక రెండు వేల పదహారులో ఒక ఎంటీ డాక్యుమెంట్ తీసుకొచ్చి తనే స్వతహాగా దస్తావేజ్ రాయించి అప్పట్లో రాసుకున్నట్టు మొన్న జూన్ పదకొండు ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాయించుకుంది. For that I'm ready to go for any forensic test. ఆ పేపర్కి ఆ డాక్యుమెంట్స్కి ఫోరెన్సిక్ టెస్ట్ చేసుకుని I'm ready.
ఈ సుభాష్ అనే వ్యక్తి పేరు ఎప్పటి నుంచి మీ మధ్యలో వచ్చింది? ఆయన మీకు తెలుసా వ్యక్తిగతంగా?
నాకు వ్యక్తిగతంగా ఎప్పుడూ తెలియదు. ఎప్పుడైతే నేను హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్యుమెంట్ తీసుకున్నాను, మెడికల్ రికార్డ్స్, అందులో ఫ్రంట్ ఫ్రంట్ ఆఫీస్లో నా పేరే ఉంది. నేను హస్బెండ్ కాబట్టి వెంటనే ఇచ్చేసాను నాకు డాక్యుమెంట్స్ పోతాను. ఇట్లా పలానా డేట్ నా పోయిన year twenty twenty three April పదిహేను బాబు పుట్టాడు కదా, నా పేరు మదన్ మోహన్, నా వైఫ్ శాంతి అంటే వాళ్ళు కొడతారే ఫ్రంట్ ఆఫీస్లో నా పేరు వచ్చేసింది, వెంటనే ఇచ్చేసారు యాజ్ అ లీగల్ హస్బెండ్ నేను కాబట్టి అక్కడ అట్లాగే ఉంది. నాకు డౌట్ వచ్చిన కేస్ షీట్స్ కూడా కావాలని అడిగాడు, ఎందుకంటే ఇవి చెప్ప లోపల deli delivery case sheets case sheets తీసుకున్నప్పుడు మదర్ది బేబీ సపరేట్గా ఉంటుంది.
Patient case.
ఆ కేస్ షీట్స్ ఇచ్చినప్పుడు అందులో ఈ పోతిరెడ్డి సుభాష్ రెడ్డి అనే వ్యక్తి ఫాదర్గా బేబీకి బేబీకి ఫాదర్గా శాంతికి హస్బెండ్గా సిగ్నేచర్ పెట్టున్నాడు. అక్కడ నాకు అప్పుడు అసలు ఈయన ఎవరు నాకు ఎప్పుడు వినలేదు ఆయన గురించి. నేను ఆ స్టార్టెడ్ ఇన్వెస్టిగేటింగ్ అంతా చేసి తర్వాత ఆయన మీద అంతా కనుక్కొని శాంతిని అడిగి తనకు కూడా ఫోన్ చేశాను. చేస్తే తను చెప్పేది రికార్డు కూడా ఇందాక మీరు చూసే ఉంటారు. ఆయన చెప్పేది ఏంటంటే నాకు ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు, నేను డిఎన్ఏ టెస్ట్కి రెడీ అనేసి ఆయన ఫామ్గా కూర్చున్నాడు. సో ఆయన, విజయసాయి రెడ్డి గారు, శాంతి వీళ్ళందరూ విశాఖపట్నంలో అదేదో వర్క్ చేశారు ఈ గీతం యూనివర్సిటీ విషయంలో వాటిలో. సో ఆ విధంగానే నాకు ఆయన వ్యక్తిగతంగా ఎప్పుడు పరిచయం లేదు. ఆయనతో రెండే రెండు సార్లు మాట్లాడాను. ఒకసారి నేను మాట్లాడాను, రెండోసారి నా అడ్వకేట్తో మాట్లాడించాను. అడ్వకేట్తో మాట్లాడుతున్న మాటలు రికార్డ్ చేశాను. ఆ రికార్డు ఇప్పుడు వైరల్ అవుతా ఉంది.
మీరు పది కోట్లు డిమాండ్ చేస్తున్నారు అని జ్యోతి గారు అంటున్నారు. నిజంగా మీరు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు?
నేను డబ్బులు డిమాండ్ చేయలేదు. ఎప్పుడైతే నా బిడ్డ కాదని తెలిసింది, ఆమె ఎప్పుడు విజయసాయి రెడ్డి గారు చెప్పిందో నా బిడ్డ కాదన్న విషయం నాకు తెలుసు. ఇప్పుడు నేను ఆమెను ఏలుకోలేను కాబట్టి నా పిల్లలకు నాకు మోరల్గా మానిటర్గా ఆత్మ నాకు న్యాయం చేసి విడిపించుకుందామని చెప్పాను. నేను ఎప్పుడు అమౌంట్ చెప్పలేదు, అమౌంట్ చెప్పలేదు. నాకు న్యాయం కావాలి. ఇప్పుడైతే నేను నీతో పాటు ఉండలేను, కొత్త కొత్త జీవితం మొదలు పెట్టాలి, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సో దానికి ఏ విధంగా న్యాయం చేస్తామని అయితే అడిగాను, పక్క అడిగాను.
ఏం చెప్పారు?
అది ఎట్లెట్లయితుంది అది నేను ఏమంటారు, నువ్వు వెళ్ళిపో, మ్యూచువల్ సైన్ చేసేసి వెళ్ళిపో, నా దగ్గర ఏం లేదు, నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, అట్లెట్లా అవుతుంది, నాకు నలభై రెండేళ్ళు ఇప్పుడు వదిలేస్తే ఎట్లా నన్ను, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నువ్వు వదిలేస్తా అంటే వెళ్ళిపోనికి ఇది ఎంత ఇది ఎమోషన్స్తో కూడుకున్న రిలేషన్స్తో కూడుకున్న విషయం, అట్లా కాదు ఇది. కోర్టు కన్నా వెళ్ళాలి, లేకపోతే ఆ విషయం తండ్రి ఎవరో చెప్పు, అట్లీస్ట్ తండ్రి ఎవరో చెప్పట్లేదు ఇప్పటివరకు. అందుకే ఈ ఈ సమస్య మొదలైంది. ఇప్పుడు నేను వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి లెటర్ రాయడము, నాకున్న అనుమానాలు ఆమె చెప్పిందే రాశానండి. నేను కొత్తగా కల్పించుకుని విజయసాయి రెడ్డి గారికి డ్యామేజ్ చేయాలనో, అంత పెద్ద వ్యక్తిని టచ్ చేసే వ్యక్తి, చిన్న వ్యక్తిని నేను అంత పెద్ద వ్యక్తిని టచ్ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు, తను చెప్పిందే చెప్పాను నేను. సో అదేవిధంగా సుభాష్ రెడ్డి గారి మెడికల్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఆయన పేరు పెట్టాను. సో అదే నేను ఇప్పుడు అడుగు అడుగుతున్నాను. మరి ఆయనేమో కాదంటారు సుభాష్ రెడ్డి గారు రికార్డ్స్ ప్రకారం. మరి ఎవరో నాకైతే తేల్చాలి, శాంతి తేల్చాలి, డిఎన్ఏ టెస్ట్ పిలిపిస్తాను, తండ్రి ఎవరో తెలిస్తే నాకు ఫ్యూచర్లో అబ్బాయితో కాన్ ఆ చిన్న బాబు, ఆ బాబు కూడా రేపొద్దున దేవుడితో సమానం, ఆ చిన్న బాబు కూడా రేపొద్దున ఫ్యూచర్ కాంప్లికేషన్లో కూడా గౌరవంగా బతుకుతారు సమాజంలో. ఆ బాబు
శాంతి గారికి విజయసాయి రెడ్డి ఒక విల్లా కొనిచ్చారు అని కూడా చెప్పారు. దానికి సంబంధించి మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
విల్లా కొనిచ్చారని కాదని సహాయం చేశారు కొద్దిగా ఫైనాన్షియల్గా. అందులో అదే నేను ఇందాక మనీ చూపిస్తుంది, అది నా ద్వారానే అమెరికా నుంచి ఒక వన్ వీక్ పిలిపించి నా ద్వారానే కొంత అంటే ఫిజికల్ కొంత సాయం హెల్ప్ తీసుకుంటారు. నేను డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఎక్కడెక్కడ తీసుకురావాలని తనే చేసుకుంది. అది ఇప్పుడు శాంతి పేరు మీదే ఉంది.
రైట్, ఇప్పుడు ఇష్యూ అంతా మీరు మీ తల్లిదండ్రులతో కావచ్చు, వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా మీ మధ్య ఉన్న వాళ్ళు, మీ కుల పెద్దలు కావచ్చు, వీళ్ళందరితో డిస్కస్ చేయడం జరిగిందా?
ఎవరితో డిస్కస్ చేయలేదు. మేము హైదరాబాద్లో ఉండడం వల్ల దట్టు ఆమె ఉద్యోగస్తురాలు, నేను ఉద్యోగస్తురాలు, దట్టు ఇది అందరికి చెప్పుకునేది కాదు కదా. ఇప్పుడే బయటపడింది. ఇంట్లో కూడా ఊర్లో ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ చెప్పలేదు. ఇప్పుడు ఎప్పుడైతే నేను కమిషనర్కి లెటర్ పెట్టానో అప్పుడు బయటపడింది. పెద్దల మధ్య అయితే ఇప్పుడు ఇంతవరకు ఏం జరగలేదు.
రైట్, ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
నాకు ఫైనల్గా ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలియాలి. నాకు ఫ్యూచర్లో కాంప్లికేషన్స్, ముఖ్యంగా ఆ పసిబిడ్డకు ఉండకూడదు ఫ్యూచర్ కాంప్లికేషన్, ఎందుకంటే ఆ అబ్బాయికి తండ్రి ఎవరో తెలియాలి ఆన్ పేపర్, ఓవరాల్గా అమ్మాయి చెప్పడం కాదు.
ఈ ముగ్గురులో తండ్రి ఎవరనేది తేలాలి.
ఈ ముగ్గురు తండ్రిలో నేనైనా, లేకపోతే సుభాష్ విజయసాయి రెడ్డి గారా, లేకపోతే సుభాష్ రెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారా, ఎవరో తెలితే ఆ అబ్బాయికి సేఫ్, నాకు సేఫ్, నా ఆడపిల్లలకు సేఫ్, శాంతికి సేఫ్, అందరికీ సేఫ్. ఆ విధంగానే ఇష్యూ సెటిల్ అవుతుంది.